నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. శ్రీరామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా హనుమత్ జయంతి. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు బాలాజీనగర్లోని శ్రీ రామకృష్ణ ప్రార్థనా మందిరం నందు శ్రీ రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకుని ఈరోజు ఉదయం నుండి స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు, తమలపాకుల పూజలు, సింధూరాభిషేకాలు ఘనంగా నిర్వహించారు. పి సాగర్, శ్రీమతి నాగవేణి దంపతులచే అష్టోత్తర పూజలు, సింధూర పూజ నిర్వహించారు. విచ్చేసిన భక్తులతో 108 సార్లు హనుమాన్ చాలీసా పఠనం చేశారు. ఈ కార్యక్రమంలో ఉమాదేవి, గీతావాణి, శ్రీదేవి, గీత, మాధురి, సుధశ్రీ, వరలక్ష్మి, శ్రీ ఉష, టి శ్రీదేవి, గాయత్రి, తులసి, కస్తూరి, గవిరిని హనుమంతు మరియు శ్రీరామకృష్ణ సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రత్తిపాటి నాగవేణి అండి. మాది నిడదవోలు శ్రీ రామకృష్ణ సేవా సమితి బాలాజీ నగర్ నందున్న శ్రీ రామకృష్ణ సేవా సమితిలో మా శ్రీమత్ స్వామి హనుమంతుల వారు అభిషేకం జరిగిందండి. పంచామృత అభిషేకాలు, సింధూరాభిషేకము, తమలపాకు పూజ జరిగిందండి. ఈరోజు హనుమత్ జయంతి ఉత్సవాల వేడుక పునస్కరించుకుని భక్తులందరి చేత 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం కూడా జరుగుతుందండి. భక్తులందరి సహకారంతో శ్రీ స్వామి హనుమత్ స్వామి పూజ వేడుకలు అన్నీ ఘనంగా జరుగుతున్నాయండి. ఈ శ్రీ ప్రతి సంవత్సరము కూడా శ్రీ రామకృష్ణ సేవా సమితిలో ఉన్న ఆంజనేయ స్వామికి, అలాగే వినాయకులకి వినాయక చవితి అన్నీ కూడా చక్కగా జరుగుతాయండి కార్యక్రమాలన్నీ. ఈరోజు ఇంచుమించుగా ఒక 50 మంది భక్తులందరి చేత హనుమత్ చాలీసా పారాయణం జరుగుతుందండి. 108 సార్లు పారాయణం జరుగుతుందండి సాయంత్రం వరకు కూడా. 108 సార్లు చాలీసా పూర్తి చేసుకున్నాక మా భక్తులందరికీ కూడా శ్రీ స్వామివారి కృపా కటాక్షాలు కలగాలని శ్రీ రామకృష్ణ సేవా సమితి ద్వారా మా బాలాజీ నగర్ భక్తులందరికీ కూడా అందరికీ శుభాలు, శాంతి సౌఖ్యాలు కలగాలని కోరుకుంటున్నామండి. శ్రీ రామకృష్ణ సేవా సమితి నిడదవోలు. జై శ్రీ రామకృష్ణ, జై శ్రీ శారదామాయి, జై శ్రీ స్వామి వివేక.